టీడీపీని వీడటంపై మరో ఆలోచన లేదని స్పష్టం చేశారు ఎంపీ కెసినేని నాని చెప్పినట్లుగానే తిరువూరు సభకు దూరంగా ఉన్న ఆయన త్వరలో అనుచరులతో భేటీ కానున్నారు కేశినేని భవన్ వద్ద త్వరలో టీడీపీ జెండాలను తొలగించనున్నారు చంద్రబాబు టీడీపీ నేతల ఫోటోలు తొలగించనున్నారు పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేయడంలో పునరాలోచన లేదని ఆయన నిన్న తనను కలిసిన ఎంపీ కనకమేడలకు స్పష్టం చేశారు బట్టి మరి పని చేసుకుంటే అంటే ప్రజాప్రతినిధిగా నా డ్యూటీ అట్లాగే మీకు తెలుసు గత పదేళ్ళు అంటే ఆల్మోస్ట్ ఎండకు వస్తుంది ఇంకా ఆరు నెలలు ఆరు నెలలు తొమ్మిది సంవత్సరాలు ఆరు నెలలు ప్రతినిత్యం విజయవాడ కోసం విజయవాడ ప్రజల కోసం కష్టపడ్డాను ఇంకా కష్టపడతాను నా ధ్యేయం నా లక్ష్యం ఈ విజయవాడకి ఎంత మాత్రం నేను ఉపయోగపడితే నా చివరి శ్వాస వరకు కూడా అంత అంతవరకు ఈ ప్రాంతానికి కాసు కాపులే కాపలా ధరలు లేక కాసుకుంటూ ఇక్కడ అభివృద్ధి ప్రజలకి వచ్చినటువంటి అవసరాలు తెచ్చిన లక్ష్యంగా పనిచేస్తాను మళ్ళీ మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తాను అట్లాగే ఇంకా